హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు అందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియో వచ్చేసి మేము లాస్ట్ 3 ఇయర్స్ నుంచి స్కీమ్ అనేది మలబార్లోనే పే చేస్తున్నామండి. సో ఈ 3 ఇయర్స్ గా మేము కొన్న ఐటమ్స్ అనేది ఈ వీడియోలో మీకు క్లియర్ గా చూపిస్తాను. దీని యొక్క ఫుల్ డీటెయిల్స్ లింక్స్ అనేవి నేను ఆల్రెడీ డిస్క్రిప్షన్ లో కూడా ప్రొవైడ్ చేస్తానండి.
సో ఫస్ట్ తీసుకున్న స్టెప్ చైన్ అయితే ఇదండి. ఇదైతే మా మమ్మీ వాళ్ళు మా ఫస్ట్ మ్యారేజ్ యానివర్సరీకి గిఫ్ట్గా ఇచ్చారు. దీని డీటెయిల్స్ అనేది నేను మీకు చూపిస్తాను. ఆల్రెడీ రాసి అయితే పెట్టుకున్నానండి. దీని ఫుల్ డీటెయిల్స్ కావాలని నేను ఆ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇది వచ్చేసి త్రీ లైన్స్ ఉంటుందండి. ఇదంతా డీడీ బాల్స్, వెయిట్ కూడా బాగానే ఉంది. దీనికి అయితే ఎటువంటి స్టోన్ ఏదీ లేదండి. ఆ బ్యాక్ చైన్ కూడా దీనికి సన్నంగా ఉన్నది ఉంటే నేనైతే కొంచెం లావుది తీసుకున్నాను. అలాగే కొంచెం రింగ్స్ కూడా ఎక్స్ట్రా ఉన్నది తీసుకున్నాము. ఈ చైన్ ఎంత పడింది, వెయిట్ అనేది నేను మీకు పేపర్లో రాసి అయితే చూపిస్తానండి. ఈ డిజైన్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి.
సో ఫస్ట్ కట్టిన స్కీమ్ వచ్చేసి మేము 23లో పే చేసామండి. ఇది కూడా మేము చేయలేదు, మా మమ్మీ వాళ్ళు చేశారు. యాక్చువల్గా మా మ్యారేజ్ అయ్యి 2022లో అయ్యింది. సో 23లో అయితే తీసుకున్నాము, కానీ 22లోనే పే చేసామండి. అప్పటికైతే మేము ఇంకా మ్యారేజ్ చేసుకోలేదు కాబట్టి నాకు అంత గోల్డ్ పైన అంత ఇంట్రెస్ట్ అనేది ఏం లేదు. సో ఆ టైంలో మేము మంత్లీ పే చేసిన అమౌంట్ వచ్చేసి 10,000 అండి. Total amount 1,10,000. ఇది మాకు తెలియక ఆ రోజు గ్రామ్ అక్యుములేషన్ కాకుండా గోల్డ్ అక్యుములేషన్ కాకుండా మనీ అక్యుములేషన్ స్కీమ్ ఉంటుంది కదా, ఫస్ట్ అయితే మేము స్టార్టింగ్ మనీ అక్యుములేషన్ స్కీమ్ అయితే పే చేసామండి. సో దానికి వచ్చేసి మేము కొనే రోజు గోల్డ్ రేట్ వచ్చేసి 5,455 రూపాయలు. టోటల్ దీని 1,10,000కి ఈ అమౌంట్ వచ్చేసి అక్యుములేట్ అయిన గోల్డ్ వచ్చేసి 20 గ్రామ్స్ వరకు అక్యుములేట్ అయ్యాయండి. నేనైతే ఫస్ట్ స్టెప్ చైన్ తీసుకున్నాను, అది 26 గ్రామ్స్ ఉందండి. బ్యాక్ చైన్ అంటే మాకు స్టెప్ చైన్తోనే బ్యాక్ చైన్ వచ్చింది, కానీ అది చాలా డెలికేటెడ్గా సన్నంగా ఉందనిపించింది. అందుకే సో వేరేదైతే పెద్దదిగా కొంచెం తీసుకున్నాను. అది వచ్చేసి 1.750 గ్రామ్స్ అయితే అయ్యిందండి. విఏ వచ్చేసి స్టెప్ చైన్కి 13.90, బ్యాక్ చైన్కి వచ్చేసి 9.90. మేము ఇందులో ఎక్స్ట్రాగా మాకు 20 గ్రామ్స్ అక్యుములేట్ అయింది కదా, మిగిలిన గ్రామ్స్కి విఏ అయితే బ్యాక్ చైన్కి పే చేసామండి. దీనికి కూడా మేము మిగిలిన గ్రామ్స్కి పే చేసాము విఏ. ఎందుకంటే మాకు విఏ వచ్చేసి 14% వరకు ఫ్రీ వచ్చింది.
సో దగ్గర దగ్గర మేము 50,000 ఎంతో పే చేసామండి మొత్తానికి కలిపి.
సో ఇదైతే ఆఫ్టర్ మ్యారేజ్ నేను ఫస్ట్ టైం అయితే స్కీమ్ పే చేశాను అన్నాను కదా, దాని ద్వారా కొన్నిదండి. ఇది వచ్చేసి 1.5 గ్రామ్స్ ఎంత ఉందండి. ఇది వచ్చేసి మాకు కిడ్స్ వేర్లో చూసాము, సారీ కిడ్స్ జ్యువెలరీలో చూసాను. దీనికి వచ్చేసి ఆరెంజ్ లాకెట్ అనేది ఉంటుంది, సారీ ఆరెంజ్ స్టోన్ అయితే ఉందండి. నాకైతే చూడగానే బాగా నచ్చింది, అందుకే తీసుకున్నాను. స్టార్ let అని అక్కడ మలబార్లోనే ఉంటుంది కదా, అందులో తీసుకున్నాను. ఈ చైన్ వచ్చేసి 10 గ్రామ్స్ లా పడిందండి. చూడడానికి హెవీగా ఉన్న చాలా లైట్ వెయిట్ గా ఉంది. ఈ డిజైన్ ఏమంటారో తెలియదు కానీ చాలా బాగుంది. ఇది జెంట్స్ కానీ ఫీమేల్స్ కానీ ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మా మేనల్లుడికి గిఫ్టింగ్ పర్పస్లో అయితే తీసుకున్నానండి. విఏ అదంతా తగ్గుతుందని. చాలా లైట్ వెయిట్గా ఉంది కానీ చూడడానికి చాలా బాగుంది, వేసుకున్నా కూడా చాలా బాగుందండి. కానీ దీనికి ఒక డ్రాబ్యాక్ ఏంటంటే వెనక హుక్ ఉంటుంది కదా, హెస్ హుక్, అది చాలా డెలికేటెడ్గా ఉందనిపించింది. కావాలంటే మనం అది మార్చేసుకోవచ్చు. నేనైతే నెక్స్ట్ మార్చేద్దామని చూసామండి, ఎందుకంటే అది చాలా డెలికేటెడ్గా ఉంది. ఒక 2-3 సార్లు తీసినా స్ట్రాంగ్గా తీసినా తెగిపోద్ది అన్నట్టుంది. సో ఈ డిజైన్ ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, దాని డీటెయిల్స్ అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
సో సెకండ్ వచ్చేసి చైన్ రింగ్ అయితే పర్చేస్ చేశానండి. ఇది నాది, అంటే నేను కట్టుకున్నది. నేను మంత్లీ వచ్చేసి 6,000 పే చేశాను. టోటల్ అమౌంట్ వచ్చేసి 66,000 పే చేశానండి ఇయర్లీ 11 మంత్స్కి. గోల్డ్ రేట్ నేను వచ్చేసి 24 అంటే 23లో పే చేశాను, 24లో తీసుకున్నాను కదా. సో గోల్డ్ రేట్ వచ్చేసి 22nd 6th మంత్లో 6,635 రూపీస్ అయితే ఉందండి. సో నేనైతే గ్రామ్ అక్యుములేషన్దే పెట్టుకున్నాను అప్పుడు. టోటల్ గ్రామ్స్ వచ్చేసి మాకు 11.186 గ్రామ్స్ అక్యుములేట్ అయ్యాయి. విఏ కూడా 14% వరకు ఫ్రీ అండి. చైన్ వచ్చేసి 10.10 గ్రామ్స్, విఏ దానికి వచ్చేసి 11 something 11.90 grams VA అండి, సారీ 11.90% విఏ. ఇంకో రింగ్ వచ్చేసి 1.495 గ్రామ్స్ అండి. ఇది చిన్నపిల్లల రింగ్ అనమాట. దానిలో కూడా సింగిల్ స్టోన్ ఉంది కదా, అది వచ్చేసి 0.102 క్యారెట్స్ అండి. మాకు ఇక్కడ విఏ ఎక్స్ట్రాగా పే చేసామండి 18%కి. అదేవిధంగా స్టోన్ కాస్ట్ అయితే పే చేశాను. ఈ రెండు కలిపే తీసుకున్నాము, ఎందుకంటే మాకు 10 గ్రామ్స్లో చైన్ వచ్చింది, రింగ్ కూడా మాకు కావాలి కదా అన్నట్టు ఇది తీసుకున్నానండి.
సో ఇవి వచ్చేసి మా మమ్మీ బ్యాంగిల్స్ అండి. యాక్చువల్గా ఈ బ్యాంగిల్స్ మేము ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నాము, ఎందుకంటే ఇది 210 సైజు. ఫస్ట్ మా మమ్మీ దగ్గర ఉండేవి 28 సైజ్ అండి. అవి కొంచెం టైట్గా వెళ్తున్నాయి అనేసి కొంచెం ఫ్రీగా ఉండాలని ఇవి బ్యాంగిల్స్ అయితే ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నాము. ఈ బ్యాంగిల్స్ కూడా మాకు ఒక్కొక్కటి తులంన్నర అయితే పడిందండి. చాలా గట్టిగా ఉంది, లోపల లక్ ఏం ఫిల్ చేయలేదు కానీ చాలా గట్టిగా అనిపించింది. డిజైన్ కూడా చాలా బాగుంది. మేము ఇది బ్యాంగిల్ మేళ ఆ టైంలో తీసుకున్నామండి. అంటే ఆ టైంలో మేము సెలెక్ట్ చేసుకున్నాము, ఆర్డర్ ఇచ్చి అయితే తీసుకున్నాం. తర్వాత మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఎవరికైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి చూపించినా మనకి చేయించుకోవాలన్నా చేయించుకోవచ్చండి. ఈ లోన హ్యాలోగా అయితే ఏమీ లేదండి, చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. వేసుకుని కూడా చూపిస్తున్నాను చూడండి, చాలా బాగుంది. ఈ డీటెయిల్స్ కూడా మీకు చూపిస్తాను. పిక్ కూడా సైడ్కి యాడ్ చేస్తున్నాను చూడండి. ఆ స్కీము అదే స్కీమ్ టైంలోన మేము మంత్లీ కొంత అమౌంట్ పే చేసి ఈ హారం అయితే నెక్లెస్ అయితే తీసుకున్నామండి. ఇందులో రూబీస్ ఎమరాల్డ్ ఉంటుంది. దీని వెయిట్ కూడా మనకు వచ్చేసి 28 గ్రామ్స్ ఇలా పడిందండి. కానీ ఇది వచ్చేసి డ్రాబ్యాక్ ఏంటంటే స్టోన్ ఎక్కువ ఉంది. ఆ నెక్లెస్ కూడా వెనకైతే బాగా తిరగబడిపోతుందండి. వెనక చైన్స్ అయితే వేసుకోవాలి. దీని డీటెయిల్స్ అవన్నీ ఫుల్గా కావాలనుకుంటే నేను లింక్స్ ఇస్తాను చూడండి.
సో ఇది పే చేసింది సెకండ్ స్కీమ్లోనే మా మమ్మీ వాళ్ళు అయితే పే చేసుకున్నారండి. యాక్చువల్గా మా మమ్మీకి ఓల్డ్ బ్యాంగిల్స్ ఉండేవి, అవైతే ఇచ్చేసామండి. స్కీమ్ కూడా రెండు స్కీమ్లు అయితే పే చేసినట్టు ఉంటుంది. ఒకటేమో వెడ్డింగ్ అడ్వాన్స్ ప్లాన్ 6 మంత్స్కి మేము పే చేసాము. ఇందులో విఏ మనకి హాఫ్ రేట్ అవుతుంది, 0.5% ఉంటుందండి. ఇంకోటి గోల్డెన్ గ్లో తెలుసు కదా, అది మంత్లీ వచ్చేసి 16,500 రూపాయలు అయితే పే చేశారు. టోటల్గా వచ్చేసి 1,81,500 రూపీస్ అయితే అయ్యిందండి. గోల్డ్ వెడ్డింగ్ అడ్వాన్స్ ప్లాన్ ద్వారా గోల్డ్ అక్యుములేట్ అయ్యింది 58.562 గ్రామ్స్ అండి. ఇది వచ్చేసి మేము ఓల్డ్ బ్యాంగిల్స్ ఇచ్చాం కదా, ఆ గ్రామ్స్ ఇవి 58 grams. Gold accumulated through golden glow ద్వారా వచ్చేసి 31 గ్రామ్స్ అండి. సో ఈ రెండు కలిపితే మనకి 89 గ్రామ్స్ వరకు అయితే వస్తుంది. బ్యాంగిల్స్ వచ్చేసి 4 బ్యాంగిల్స్ 67 గ్రామ్స్ అండి. ఈ బ్యాంగిల్స్ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క గ్రామ్స్ లో పడింది. అంటే 1.5 గ్రాము, 1.5 కన్నా ఎక్కువ ఒకసారి, 1.5 కన్నా తక్కువ ఒకసారి అలా పడింది. ఈ బ్యాంగిల్స్ ఫుల్ డీటెయిల్స్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి. ఈ ప్రతి వీడియో యొక్క లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఖచ్చితంగా విజిట్ చేయొచ్చు. నెక్లెస్ వచ్చేసి 24 గ్రామ్స్ అండి.
మేము చేసిన మిస్టేక్ ఏంటంటే ఇందులో స్టోన్ ఎక్కువ ఉన్నది తీసేసుకున్నాము. యాక్చువల్గా ఆ రోజు జరిగింది ఏంటంటే నాకు అప్పుడే బేబీ పుట్టి 2 మంత్స్ అవుతుందండి. ఈ టైంలో 24లోనే బేబీ పుట్టి 2 మంత్స్ అవుతుంది 6th మంత్కి. సో మేము ఇలాగ ఫీడింగ్ రూమ్లోకి వెళ్ళేసి వచ్చేసరికల్లా వీళ్ళేమో నెక్లెస్ అనేది సెలెక్ట్ చేసేసుకున్నారు. సో ఆ టైంలోనే మేము వచ్చేటప్పటికి బిల్లింగ్ అదంతా అయిపోతుంది, ఇంకా మాకు ఎంచుకునే టైం కూడా లేదు. చాలా త్వరగానే సెలెక్ట్ చేసుకున్నారు మా మమ్మీ మా డాడీ. సో బ్యాంగిల్స్కి విఏ వచ్చేసి 14%, నెక్లెస్కి మాత్రం 17% అండి, ఎందుకంటే స్టోన్ అది ఉంది కదా. సో ఈ 14%లో మేము 6 మంత్సే కదా పే చేసాము, అంటే వెడ్డింగ్ అడ్వాన్స్ ప్లాన్. సో దానివల్ల మాకు 50% విఏ కన్సెషన్ వచ్చింది. నెక్లెస్కి వచ్చేసి ఎక్స్ట్రా 3% విఏ అనేది పే చేశానండి. సో బ్యాంగిల్స్కి హాఫ్ విఏ పే చేసాము, నెక్లెస్కి 3% విఏ కూడా పే చేసాము. అదేవిధంగా స్టోన్ కాస్ట్ అయితే పడిందండి. స్టోన్ మాత్రం రూబీస్ ఎమరాల్డ్సే. సో మాకు రిటర్న్ ఎప్పుడు ఇచ్చేసినా 75% వరకు ఎక్స్చేంజ్ ఆఫర్ అయితే ఉంటుంది.
సో ఇవైతే ఇయర్ రింగ్స్ అండి, 19 గ్రామ్స్లో వచ్చాయి. మొత్తం పికాక్ మోడల్లో ఉంటుంది, పికాక్ స్టైల్లో, స్టడ్తో సహా అన్ని నెమలి ఆకారంలోనే ఉంటుందండి. చాలా బాగున్నాయి, లైట్ వెయిట్ అనిపించాయి. యాక్చువల్గా ఇటువంటి ఇయర్ రింగ్స్ సేమ్ నా దగ్గర ఉన్నాయి, కానీ నావైతే కొంచెం గ్రామ్స్ ఎక్కువ అండి. ఇవి మాత్రం 19 గ్రామ్స్లో నాకు చాలా హెవీగా అనిపించాయి. సో దీనిలో ఉన్న స్టోన్స్ కూడా ప్రీసియస్ స్టోన్ ఏం కాదండి, స్టోన్ వాల్యూ కూడా తక్కువగానే పడింది. మనకి నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి.
సో ఇయర్ రింగ్స్ కూడా నేను మీకు చూపించాను చూడండి. ఈ వీటి ఫుల్ లింక్స్ అనేవి నేను డిస్క్రిప్షన్లో పెడతాను చూడండి. ఇయర్ రింగ్స్ కూడా 2 స్కీమ్లేనండి. మా దగ్గర కొంత పాత ఇయర్ రింగ్స్ విరిగిపోయినవి, చైన్స్ అవన్నీ ఉంటే ఇచ్చేసాము, అక్యుములేట్ చేసాము. అది వెడ్డింగ్ అడ్వాన్స్ ప్లాన్ 11 మంత్స్ది, గోల్డెన్ గ్లో ఇది సెకండ్ ఇది. మంత్లీ ఏమో 3000 పే చేసామండి. టోటల్ అమౌంట్ వచ్చేసి 33,000. ఇది మా అక్క వాళ్ళు పే చేసుకున్నారండి. ఇది కూడా మలబార్లోనే తీసుకున్నాము. గోల్డ్ అక్యుములేటెడ్ అయ్యింది అడ్వాన్స్ ప్లాన్ ద్వారా అయితే 11.6 అండి, అంటే దగ్గర దగ్గర తులం వరకు అడ్వాన్స్ ప్లాన్లో అక్యుములేట్ అయింది. గోల్డెన్ గ్లో ద్వారా వచ్చేసి మనకి 4.7 గ్రామ్స్ అయితే అక్యుములేట్ అయ్యాయి. టోటల్ వచ్చేసి 16.33 గ్రామ్స్ అయితే మాకు వచ్చిందండి, అక్యుములేట్ అయ్యింది. ఇందులో వెడ్డింగ్ అడ్వాన్స్ ప్లాన్లో అయితే 18% వరకు విఏ ఫ్రీ ఉంటుంది. దీని సెకండ్ ప్లాన్ వచ్చేసి 14% వరకు విఏ ఫ్రీ ఉంటుందండి. సో ఇయర్ రింగ్స్ గ్రామ్స్ వచ్చేసి మనకి 19 గ్రామ్స్ అయితే పడ్డాయి.
నెట్ వెయిట్ వచ్చేసి 17.90 గ్రామ్స్ అండి. స్టోన్ వెయిట్ అయితే 1.3 క్యారెట్స్. కానీ స్టోన్స్ అయితే ప్రీసియస్ కానీ సెమీ ప్రీసియస్ కాదండి, నార్మల్వి. సో మాకు స్టోన్ కాస్ట్ అయితే 900 ఇలాగే పడింది, అంత ఎక్కువ అనిపించలేదు. సో లైట్ వెయిట్లో కూడా ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి అనిపించింది. సో మేము టోటల్గా పే చేసింది వచ్చేసి ఎక్స్ట్రా 2 గ్రామ్స్కి మనీ అనేది మేము పే చేసాం అంతేనండి. అది స్టోన్ కాస్ట్ అండ్ VA GST మొత్తం మేమైతే పే చేసాము ఈ స్కీమ్లో.
నెక్స్ట్ ఇది రీసెంట్గా పర్చేస్ చేసిందండి ఇయర్ రింగ్స్. ఇది వచ్చేసి దుబాయ్ మోడల్ అంటారు కదా. ఒకటి డ్రాబ్యాక్ ఏంటంటే దీనికి VA 15% వరకు పడిందండి. యాక్చువల్గా ఈ ఇయర్ రింగ్స్ తీసుకోవడానికి మెయిన్ రీజన్ వచ్చేసి నా దగ్గర ఒక హారం ఉందండి, దానికి మ్యాచ్ అవుతాయి అన్నట్టు ఇయర్ రింగ్స్ తీసుకున్నాను. ఇవి చూడడానికి లైట్ వెయిట్గా ఉన్న నాకు 6 గ్రామ్స్ అయితే పడ్డాయండి. చాలా బాగున్నాయి కూడా చూసేకి, అంటే ట్రెండీగా ఉండాలన్నట్టు తీసుకున్నాను. అదేవిధంగా నా హారంకి అయితే ఇవి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోతాయండి. సో దానికోసం కూడా తీసుకున్నాను. ఏ ఐటెం కొన్నా ఇలాగా స్కీమ్స్ ద్వారా పే చేసుకుంటే మనకు VA charges తగ్గుతాయి కదా. సో దానికోసమని నేను కట్టిన స్కీమ్కి అయితే 2 తీసుకున్నానండి, 2 ఐటమ్స్. ఇది మీకు క్లియర్గా క్యాప్చర్ అవుతుందని అనుకుంటున్నాను. ఎవరికైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. దీని ఫుల్ డీటెయిల్స్ ఎంత అమౌంట్ పడింది అదంతా నేను పెద్ద లాంగ్ వీడియో చేశానండి, అంటే వేరే వీడియోలో చూపించాను. దాని లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, కావాలంటే అక్కడికి వెళ్ళి చెక్అవుట్ చేయండి ఒకసారి. ఎవరికైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. మనకి ఇది మలబార్లో అయితే అవైలబిలిటీగా ఉందండి, రీసెంట్గానే చూశాను ఇంకొక పేరు కూడా. నచ్చితే తీసుకోండి. సో అదే స్కీమ్లోనే నేను వచ్చేసి మా బాబుకి బ్రేస్లెట్ అయితే తీసుకున్నానండి. ఇది నాకు 6 గ్రామ్స్ వరకు పడింది. సో 6 గ్రామ్స్కి పెద్దవాళ్ళకి కూడా వచ్చేస్తాయి. అంటే నాకు దగ్గర దగ్గర అరతులం వరకు పడింది. 3 to 3-4 గ్రామ్స్లు ఉన్నాయి, కానీ నాకైతే కొంచెం స్ట్రాంగ్గా ఉన్నది మంచిది అన్నట్టు తీసుకున్నాను. గోల్డ్ అనేది నేను ఎక్కువగా అయితే లైట్ వెయిట్ అంత ప్రిఫర్ చేయనండి, ఎందుకంటే ఎప్పుడైనా మళ్ళా విరిగిపోయినా ఇదైపోయినా బాగోదు కదా అన్నట్టే ఎప్పుడైనా కొంచెం స్ట్రాంగ్గా ఉన్నదే తీసుకుంటాను. ఇది 6 గ్రామ్స్లో వచ్చింది. చూడడానికి కూడా మనకి గట్టిగానే ఉందండి, గట్టి చేతే. ఒకవేళ ఇది మన 2-3 ఇయర్స్ వరకు అయితే పనికొస్తుంది. తర్వాత మనం పెద్ద అయ్యాక ఇవి ఉంచుకున్నా పర్వాలేదు, లేకపోతే నెక్స్ట్ ఇది స్కీమ్ ద్వారా వేసేసుకున్నా మనకి సేమ్ గోల్డ్ అయితే వచ్చేస్తుందండి. అంటే 6 గ్రామ్స్ మనం డిపాజిట్ స్కీమ్ ఉంటుంది కదా, దాని ద్వారా వేసుకున్నా సరిపోతుంది. ఎవరికైనా ఇది నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోండి, చేయించుకోవాలనుకున్నా చేయించుకోండి.
నెక్స్ట్ వచ్చేసి రీసెంట్గా నేను తీసుకుందండి బ్రాస్లెట్ ఇయర్ రింగ్స్ తీసుకున్నాను కదా. ఈ స్కీమ్ అయితే నేను పే చేసింది 24లో పే చేసాము. 24 6th మంత్లో పే చేసామండి. ఇది 25th రీసెంట్గా మేలో తీసుకున్నాము. అప్పుడు వచ్చేసి మంత్లీ నేను 7,500 అయితే పే చేశాను. Total paid 82,500 rupees. Gold rate ఆ రోజు కొనేటప్పుడు వచ్చేసి 9,045 రూపీస్ అయితే ఉంది. మాకు గ్రామ్స్ అక్యుములేట్ అయ్యింది 11.372 గ్రామ్స్ అండి. అంటే మాకు తులం వరకు కూడా అక్యుములేట్ అవ్వలేదు. తులం అంటే 11.6666 అలా కదా. సో నేనైతే రెండు తీసుకున్నాను, ఒకటి బ్రాస్లెట్, ఒకటి ఇయర్ రింగ్స్. యాక్చువల్గా మాకు మే మంత్లో మా బాబు బర్త్డే అండి. సో తన బర్త్డే కొన్ని వచ్చిన డబ్బులు అవన్నీ కలిపి బ్రాస్లెట్ కొందామనేసి వెళ్ళాము. కానీ ఆ బ్రాస్లెట్కి విఏ ఛార్జెస్ అవన్నీ మనకి 9,045 రూపీస్ అంటే మనకి విఏ 12% అంటే దగ్గర దగ్గరగా ఎక్కువ విఏ పర్సెంట్ పడిపోతుంది కదా అనేసి ఈ స్కీమ్లోనే నేను రెండు అయితే తీసుకున్నాను. ఆ వచ్చిన బ్రాస్లెట్ అమౌంట్ కూడా అమౌంట్ తీసుకెళ్ళాం కదా, వాటిని కూడా నేను అడ్వాన్స్ ప్లాన్లో అయితే పెట్టేశానండి. ఆ బ్రాస్లెట్ వచ్చేసి 6.250 గ్రామ్స్, దానికి విఏ వచ్చేసి 12.90, అంటే మాకు బ్రాస్లెట్ దగ్గర దగ్గర అరతులం వరకు పడింది. ఇయర్ రింగ్స్ వచ్చేసి 6.455 గ్రామ్స్ అండి. దీనికి విఏ అయితే కొంచెం ఎక్స్ట్రా పడిందండి, 15.90% అయితే పడింది. సో మేము టోటల్ రెండు కలిపి వచ్చేసి 12.705, మాకు ఇక్కడ అక్యుములేట్ అయింది 11.372 గ్రామ్స్. సో మేము ఎక్స్ట్రా ఇయర్ రింగ్స్కి అయితే 1.9% అయితే విఏ పే చేసాము. ఈ రెండిట్లో స్టోన్ ఎక్కడ లేదండి. సో మాకు స్టోన్ కాస్ట్ అదే ఎక్కువ పడలేదు, జిఎస్టీ ఒకటి పడింది. సో ఇదండి, ఇది నాది, నేను పే చేసుకున్నది.
ఇదైతే రీసెంట్గా తీసుకున్న చంద్రహారం అండి. దీని ఫుల్ డీటెయిల్స్ కూడా నేను ఆల్రెడీ వీడియో చేసి పెట్టాను. ఇది వచ్చేసి మాకు లైట్ వెయిట్లోనే పడిందండి, 28 గ్రామ్స్లో వచ్చింది. ఈ చంద్రహారంలో యూజ్ చేసే స్టోన్స్ కూడా అంత సెమీ ప్రీసియస్ అవేం కాదు, జస్ట్ నార్మల్వే. సో అందుకే మాకు నచ్చింది చూడగానే. లెంత్ కూడా చాలా లెంత్గానే అనిపించిందండి. సో అందుకే ఇది మేము ప్రిఫర్ చేసాము. ఇది వచ్చేసి మా మమ్మీ కోసం అండి. మా మమ్మీ వాళ్ళు స్కీమ్ పే చేసుకున్నారు. దీని డీటెయిల్స్ కూడా నేను నెక్స్ట్ చెప్తానండి. అంటే ఫుల్ డీటెయిల్స్ అయితే ఆల్రెడీ నేను చేసి పెట్టేశాను వీడియో. కావాలనుకుంటే ఆ లింక్స్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. కానీ దీని విఏ అవన్నీ నేను చెప్తానండి. చూడడానికి లైట్ వెయిట్లో ఉన్న హెవీగానే కనిపిస్తుంది.
ఎవరికైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోండి, చాలా బాగుంది చూడడానికి కూడా.
సో ఇది వచ్చేసి మా మమ్మీ వాళ్ళు పే చేసుకున్నదండి చంద్రహారం. రీసెంట్గానే ఇది కూడా తీసుకున్నాము 10th 5th మంత్లో. మంత్లీ వాళ్ళు వచ్చేసి 17,000 వరకు పే చేశారండి. టోటల్ అమౌంట్ వచ్చేసి 1,92,500. మేము ఇద్దరం ఒకే రోజు తీసుకున్నాం. ఆ రోజు వచ్చేసి 9,045 రూపీస్ అయితే ఉందండి. టోటల్ గ్రామ్స్ అక్యుములేట్ అయింది అయితే 26.4 గ్రామ్స్. ఇది కూడా గోల్డ్ అక్యుములేషన్ స్కీమే. చంద్రహారం వచ్చేసి 28 గ్రామ్స్ అండి. అందులో మనకి చాలా మినిమల్ స్టోన్స్ ఉన్నాయి, ఎక్కువ లేవు. దానికి అంత అయితే ఎక్కువ ఏం పడలేదు. విఏ వచ్చేసి 14.90 పడింది. సో మేము దీనికి విఏ అయితే పే చేసామండి. 0.9 ఎంతో పర్సెంట్ పే చేసాము. స్టోన్ కాస్ట్ పే చేసాము. అదేవిధంగా జిఎస్టీ అయితే మొత్తం పే చేసాము. దీనికి కూడా 28 గ్రామ్స్ నెట్ 28.290 కదా, ఈ 2 గ్రామ్స్ అనేది ఎక్స్ట్రాగా మేము పే చేసామండి. వీటి లింక్స్ అన్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. క్లియర్గా కావాలనుకుంటే, క్లియర్ రేట్లు కావాలనుకున్నా మనకి డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి.
సో ఇదండి ఈరోజు వీడియో. నేను తీసుకున్న ఐటమ్స్ అన్ని మీకు క్లియర్గా చూపించాను కదా. ఇవి ఎవరికైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్లు తీసుకొని చేయించుకోండి. మన గోల్డ్ స్మిత్స్ కూడా చేస్తారు. ఏవైనా డౌట్స్ అయితే ఒకసారి మలబార్ వాళ్ళకి కాల్ చేసి క్లియర్గా కనుక్కొని కొనుక్కోండి. ఈ వీడియో ఎవరికైనా నచ్చినట్టయితే లైక్ చేయండి, ఎవరికైనా యూస్ఫుల్ అనుకుంటే షేర్ చేయండి. Please subscribe my channel. అదేవిధంగా ఎటువంటి సజెషన్స్ ఇవ్వాలనుకున్నా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అదేవిధంగా నేను ఎటువంటి వీడియోస్ చేయాలనేది కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye.